Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను జిలేబీ చేయబోతున్నాను, అది కూడా ఇన్స్టెంట్గా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగని అవసరమే లేదు. దానికోసం అయితే ఒక కప్పు మైదా తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, తర్వాత పెరుగు ఉంటుంది కదా, పెరుగు వేసుకున్నాను. పుల్లటి పెరుగు ఉంటే పుల్లటి పెరుగు, లేకపోతే మామూలుగా మంచి పెరుగు ఉంటే మంచి పెరుగు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక కొద్ది కొద్దిగా వాటర్ వేసి అయితే నేను దీన్ని కలుపుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలి. తర్వాత నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఇక్కడ ఆరెంజ్ కలర్. ఇక స్పూన్తో ఇలా అయితే తిప్పుకుంటున్నాను చూడండి, సేమ్ ఇలా అయితే ఉండాలి పిండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత ఒక కడాయిలో ఇక ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ పోసుకుందాము. ఇక జిలేబీలు పోయడానికైతే నేను ఇక్కడ ఉప్పు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఉప్పు ప్యాకెట్ మంచిగా వాష్ చేసి దాంట్లో మనము నానబెట్టుకున్న ఈ జిలేబీ పిండిని అందులో యాడ్ చేసుకోవాలి. ఇక అంతా పోసిన తర్వాతే దాని అంచు కట్ చేసుకుంటే సరిపోతుంది. మన జిలేబీ సైజ్ చూసి మనమైతే కట్ చేసుకోవాలన్నమాట లాస్ట్ ఎడ్జ్లో. ఇక పాల ప్యాకెట్ ఉన్నా సరిపోతుంది, కానీ నా దగ్గర ఆ టైంకి లేకపోతుండే, అలానే నేను ఇలా ఉప్పు ప్యాకెట్ని అయితే చేశాను. ఇక తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు షుగర్ పోసి హాఫ్ కప్పు వాటర్ పోసాను. పోసిన తర్వాత ఇక దాన్ని మంచిగా మరిగించుకోవాలి. ఇక స్వీట్ చేస్తున్నట్టు పక్కలకు వాసన రావాలని రెండు మూడు ఇలాచీలు అయితే వేసాను అందులో. పాకం చూడండి, ఈ పాకం వచ్చేలాగైతే పట్టుకోవాలి, జిలేబీలకు సరిపోతుంది. తర్వాత మనం ఉప్పు ప్యాకెట్లో పోసుకున్న పిండిని ఇక వేడిగా నూనె కాగానే అట్లా జిలేబీల స్టైల్లో వేసేసుకోవాలి. ఈ గిన్నెలో అయితే రెండు మూడు వేయడానికి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే అతుక్కుపోతాయి, సరిగ్గా రావు. మన జిలేబీలు చేసేది వెడల్పుగా వేరే ఉంటుంది, అందులో అయితే చేసుకోవచ్చు. ఇది లొంట ఉంది కాబట్టి సరిగా అయితే రాదు. ఒక్కొక్కటి అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. మరీ గట్టిగా అయితే కాల్చుకోవద్దు, ఇది పచ్చిపోయేదాకా అయితే కాల్చుకోవాలి. ఇక నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చేసుకుంటున్నాను. ఇక జిలేబీ ఉడకగానే తీసేసి పాకంలో ముంచేస్తే సరిపోతుంది. చూడండి మన జిలేబీ ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. దీన్ని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకుందాము. అదిగో ఆ పాకం అలా వేసేసుకునే స్పూన్తో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, అది పాకాన్ని పీల్చుకునే వరకు. ఇక పాకాన్ని పీల్చేసుకున్న తర్వాత ఆ జిలేబీని తీసి వేరే వేరే బౌల్లో వేసుకోవాలి. చూడండి మన ఇన్స్టెంట్ జిలేబీ ఎంత బాగుందో. ఇలాగే మిగతా పిండిని మొత్తం జిలేబీలుగా వేసుకుంటే సరిపోతుంది. ఇక అప్పటికప్పుడే తినాలనిపిస్తే ఇలా అయితే చేసుకోవడం అయితే బెస్ట్. ఒక్క కప్పు పిండితోటి అయితే మనకు చాలా జిలేబీలు అయితే అవుతాయి. చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఇలా అయితే చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. నన్ను ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. చూడండి మనం కాల్చుకున్న జిలేబీని ఇలా షుగర్ సిరప్లో తీసుకున్నాం కదా, తీసేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వింగ్ చేసుకుంటే సరిపోతుంది.
మన ఇన్స్టెంట్ జిలేబీ రెడీ. చూడ్డానికి ఇంకా తినడానికి సూపర్ అంటే సూపర్ ఉంటుంది.